దేవుని అత్యంత ప్రియనామమున దేవుని ప్రజలారా, మీ అందరికీ దేవుని పేరిట వందనాలు తెలియజేసుకుంటున్నాం. అనుదినము దేవుడు మనకిస్తున్న వాగ్దానాలు అనేకమని ఉన్నాయి. మరి మూడు వందల అరవై ఐదు రోజులు కూడా దేవుడు మనకు వాగ్దానాలు దయచేస్తున్నాడు. అయితే ఈ ఉదయకాల సమయంలో దేవుని వాగ్దానంతో మీ ముందుకు వచ్చి ఈ విధంగా మాట్లాడడానికి చాలా సంతోషంగా ఉంది. అయితే ఈ దిన వాగ్దానం ఏమిటని అనుకుంటే దావీదు కీర్తనలు ముప్పై నాలుగో అధ్యాయము నాలుగో వచనము చదువుకుందాం.
నేను యెహోవా యొద్ద విచారణ చేయగా
నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను.
ఆయన నాకు ఉత్తరమిచ్చెను. నాకు కలిగిన బాధలన్నిటిలో నుండి
నాకు కలిగిన బాధలన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించును.
ఆయన నన్ను తప్పించెను.
చిన్న ప్రార్థన చేసుకుంటూ ముందుకు సాగిపోదాం. మహోన్నతుడా, మహోపకారి, సర్వాధికారి అయిన తండ్రి, మీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో నాయన మీ సన్నిధికి వచ్చి ప్రార్థన చేస్తున్నాం. ఈ ఉదయకాల వాగ్దానము నాయన మా పట్ల మీరు నెరవేర్చండి తండ్రి, మీకు వందనాలు. విత్తబడిన వాక్యము ప్రతి ఒక్క హృదయంలో నాయన ముప్పుదంతులుగాను అరవదంతులుగా నూరంతులుగా ఫలింప చేస్తారని మా రక్షకుడు మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. మంచిది ప్రియులారా, దావీదు తన జీవితంలో మాట్లాడుతూ నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించును. నిజమే, ఎంత చక్కగైన మన మాట రాస్తున్నాడు. ఈ మాట చాలా అందంగా కూడా ఉంది కదా. నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించును. నిజమే, మన జీవితంలో అనేకమైన కష్టాలు, అనుదినము కూడా భయాలే. బయటికి వెళ్తే వస్తామో రాదో అదొక భయం, అప్పుల బాధలతో భయం, అనారోగ్య పరిస్థితుల్లో నుంచి భయం, అనుదినము మనం భయంలోనే బ్రతుకుతున్నాం. కానీ దేవుడిస్తున్న వాగ్దానం ఏంటో తెలుసా? నా నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించును. నిజమే, మనకు మనకు ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ప్రార్థనా శక్తి. కష్టాల్లో ఉన్నప్పుడు, బాధల్లో ఉన్నప్పుడు, శ్రమల్లో ఉన్నప్పుడు నువ్వు దేవుని చెంతకు వెళ్ళి ప్రార్థన చేయాల. నీకు కలిగిన భయములన్నింటిలో ఉన్నప్పుడు నువ్వు దేవుని వద్దకు వెళ్ళి నువ్వు ప్రార్థన చేయాలి. రెండో విషయానికి వస్తే దేవుడు మనకి జవాబు దయచేస్తాడు. నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో, నువ్వు ఎప్పుడైతే దేవుణ్ణి అడుగుతావో, నీకు కలిగిన భయములో భయములో అన్నిటిలో నుండి నువ్వు తప్పించబడాలంటే దేవుని యొద్ద సన్నిధికి వెళ్ళి నువ్వు ప్రార్థన చేయాల. యెహోషాపాతు ఉన్నాడు. యెహోషాపాతుకి భయం కలిగింది. చుట్టూ కూడా రాజ్య రాజులందరూ వచ్చి యెహోషాపాతు ఒంటరిగా అయిపోయాడు. ఏం చేయాలో తెలియదు.
చుట్టూ చూస్తే సైన్యం ఉంది, ఒక్కడే తక్కువ సైన్యమే ఉంది. ఏం చేయాలో తెలియక దేవుని యొక్క సన్నిధికి వెళ్ళి ప్రార్థన చేసినప్పుడు దేవుడు యెహోషాపాతు మొర ఆలకించాడు. ఈరోజు ప్రియమైన దేవుని యొక్క పిల్లలారా, మన జీవితాల్లో కూడా అనేకమైన భయాలు ఉండొచ్చు. మన చుట్టూ కూడా అనేకమైన భయంతో మనం జీవించవచ్చు. కానీ నువ్వు దేవుని యొక్క సన్నిధికి రా, నువ్వు దేవుని యొక్క సన్నిధిలో ఉండి ప్రార్థన చేయు, నువ్వు దేవుడు తప్పకుండా విడుదల కలుగు చేస్తాడు. మన జీవితంలో ఏ సమస్య వచ్చినా సరే, ఏ బాధ వచ్చినా సరే, ఏ కష్టం వచ్చినా సరే, ఏ లేమి వచ్చినా సరే, నువ్వు దేవుని యొక్క చెంతకి నువ్వు చేరాల. దేవుని యొక్క సన్నిధిలో కన్నీరు కార్చినప్పుడు, దేవుని యొక్క సన్నిధిలో నువ్వు రోధించినప్పుడు, దేవుని యొక్క సన్నిధిలో నువ్వు అడిగినప్పుడు, అడుగుడి మీకు ఇయ్యబడిన వాగ్దానం ఉంది కదా. నీకు కలిగి ఎంతో భయంతో నువ్వు ఈరోజు ఉన్నావేమో, ఒక్కసారి దేవుని యొక్క సన్నిధికి వెళ్ళి మోకాలేసి ప్రార్థన చేయి. ఎస్తేరు కూడా ఇశ్రాయేలు ఎస్తేరు మన ఎస్తేరును చూసుకున్నట్లయితే ఆనాడు ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా భయముతో ఉన్నప్పుడు ఎస్తేరు వెళ్ళి దేవుని యొక్క సన్నిధిలో కన్నీరు కార్చి ప్రార్థన చేసింది. నిజమే, మన పట్ల దేవుడు ఎంతో ఆలోచన కలిగి ఉన్నాడు. ఆయన రక్తంలో కడగబడి నువ్వు నేను ఉన్నాము. ఆయన మన విమోచకుడు, మన రక్షకుడు. ఆయనే మన భయములన్నీ కూడా తీవే తీసివేసేవాడు కదా. ప్రియమైన వారులారా, ఈ ఉదయకాల సమయం ముందు నువ్వు ఏ భయంతో ఉన్నావేమో, ఏ కష్టంతో ఉన్నావేమో, ఏ లేమితో ఉన్నావేమో, ఏ అప్పుల బాధతో నువ్వు భయపడుతున్నావేమో, నువ్వు ఒంటరి వాడవని నువ్వు భయపడుతున్నావను ఉన్నావేమో, నాకు ఎవరు లేరు అని నువ్వు భయంతో నువ్వు ఉన్నావేమో, నీకు నీ పక్షాన నీ దేవుడైన యెహోవా నీకు తోడుగా ఉన్నాడు. ఇశ్రాయేలు కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. ఆ మంచి దేవుడు, ఆ మంచి యెహోవా నా కాపరి అయిన దేవుడు, గొర్రెలకు మంచి కాపరి అయిన దేవుడు నీకు నాకు తోడుగా ఉన్నాడు. కాబట్టి మనకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన తప్పించడానికి, ఆయన కాపాడడానికి, ఆయన విమోచించడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. నువ్వు నేను చేయవలసిన పని ఏంటో తెలుసా? కేవలము దేవుని యొక్క సన్నిధిలో మనం అడిగినప్పుడు ఆయన కృప, ఆయన దీవెన, ఆయన రక్షణ మన మీద ఉంటుంది. ఈ ఉదయకాల సమయంలో ప్రియ దేవుని పిల్లలారా, ప్రియ దేవుని యొక్క సంగమా, ప్రియ దేవుని యొక్క జనాంగమా, నీకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నిన్ను తప్పించును, ఆయన నిన్ను రక్షించును. కాబట్టి ఆయన చెంతకు వెళ్ళి ప్రార్థన చేసినప్పుడు తప్పకుండా విడుదల కలుగు చేస్తాడు. ఈ దిన వాగ్దానము, నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించును. దేవుడి పరిశుద్ధ వాక్యాన్ని దీవించునుగాక. ఆమేన్.